బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితలంతో ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా చూసినట్టయితే ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ప్రభావం ఆర్తంతో ప్రభావంతో తెలుగు రాష్ట్రాలతో పాటుగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే తెలంగాణ చూసినట్టయితే ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని తెలుస్తుంది. అయితే అటు ఏపీలోను కూడా మరో రెండు రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ తెలిపింది. అయితే హైదరాబాద్ చూసినట్టయితే ఆగని వానతో మాత్రం ఉదయం ఆరు గంటల నుంచే పలు చోట్ల కూడా ఇంకా వర్షాలు కురుస్తూనే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాన్ ప్రభావంతో ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్లోని భారీ వర్షాలు కురుస్తాయని కూడా దీని ప్రభావంతో ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కాకినాడ, అల్లూరి, కోనసీమ, ఏలూరి ఏలూరు అదేవిధంగా ఎన్టీఆర్ తో పాటుగా మా గోదావరి జిల్లాలో కూడా బాగా వర్షం పడుతుంది. అదేవిధంగా జూలై ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఉరుములతో కూడిన ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ ఒక అంచనా అయితే వేసింది. ఇటు తెలంగాణ చూసినట్టయితే ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా అతి భారీ నుంచి వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. నాలుగు నాలుగు జిల్లాలు చూసినట్టయితే రెడ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి ఆ జిల్లాలకు రెడ్ అలర్ట్ చేశారు. ఆరు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ చేసి తెలుస్తుంది. అయితే మరో పద్నాలుగు జిల్లాల వరకు ఎల్లో అలర్ట్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ కేంద్రం మాత్రం. ఇప్పటికే హైదరాబాద్లో నుంచి చూసినట్టయితే ఆరు గంటల నుంచి కూడా పలు చోట్ల ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం రాత్రి అంతా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి అటు మైలవరం కానివ్వండి, ఇటు వాగులు వంకలు పూర్తిగా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా మైలవరం చూసినట్టయితే సూర్యబాబుపేట, బాలయోగి నగర్ ప్రాంతాలకు వెళ్ళే రహదారులు కూడా పూర్తిగా జలదిగ్బంధం దిక్కున్నాయి. అదేవిధంగా కొండవాగు ఉధృతి పెరగడంతో మాత్రం పూర్తిగా జలదిగ్బంధం చిక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా రహదారి వైపు నీరు నిర్వహిస్తున్న ప్రవేశంతో రాకపోకలు పూర్తిగా ఇబ్బందిగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో పరిశీలిస్తే మాత్రం అక్కడ కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు జిల్లాలో చూసినట్టయితే ఇప్పటికే వెంకటాపురంలోని ఇరవై రెండు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు తెలుస్తుంది. అదేవిధంగా యాకన్నగూడెం దగ్గర చూసినట్టయితే తాత్కాలికంగా రోడ్డు పూర్తిగా తెగిపోయి వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా వెంకటాపురం, భద్రాచలం మధ్య కూడా పూర్తిగా రాకపోకలు పూర్తిగా బంద్ అయినాయి. తాడువాయి, ఏటూరు నాగారం మధ్య హైవే వైపు కూడా పూర్తిగా ఆ చెట్లు మొత్తం విరిగిపోయినాయి. అధికారులు మాత్రం ఇప్పటికే అప్రమత్తంగా ఉన్నారని చెప్పి మరోవైపు మంత్రి గారు సీతక్క కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ కుండపోత వర్షాలతో మాత్రం ఇటు బోగత జలపాతం కూడా పూర్తిగా పోటెత్తింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో మాత్రం బోగత జలపాతం కూడా పూర్తిగా అత్యంత ప్రమాదంగా వరద ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రమాదాలు పొంచి ఉండడంతో మాత్రం అదేవిధంగా ములుగు జిల్లాలో పరిశీలిస్తే ములుగు జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక వాగులు వంకలు కూడా పూర్తిగా వర్షంతో కూడి భారీ వర్షాలతో కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసినట్టయితే ఈ వర్షాలతో బోగత జలపాతాల వద్ద మాత్రం పూర్తిగా అత్యంత ప్రమాదంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ప్రమాదం నుంచి పండుతో పూర్తిగా జలపాతాలు మొత్తం ఎవరు వెళ్ళి అనుమతించడం కూడా జరుగుతుంది. అయితే ములుగు జిల్లాలో చూసినట్టయితే ములుగు జిల్లాలో వ్యాప్తంగా చూసినట్టయితే ఈ వర్షాలు విస్తారంగా కురుస్తున్న నేపథ్యంలో మొత్తం అనేక వాగులు వంకలకు పూర్తిగా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బోగత జలపాతాలు కూడా పూర్తిగా జల సంచరించుకుంది. అయితే ఈ జలపాతాలు పూర్తిగా అత్యంత ప్రమాదకంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజలెవరు అక్కడికి వెళ్ళకూడదని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో మొత్తం పూర్తిగా అధికారులు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు గాను ఇక్కడ పూర్తిగా బోధ జలపాతం మొత్తం పూర్తిగా వరద నీరు వచ్చి ఉంటుంది. అత్యంత ప్రమాదకంగా మారిన ఈ జలపాతం మొత్తం బాగా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని నేపథ్యంలో మాత్రం అధికారులు మాత్రం ఎప్పటికప్పటికే అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా చూసినట్టయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసినట్టయితే ఖమ్మం జిల్లా సంబంధించి ఖమ్మంలో ఖమ్మం జిల్లా మున్నేరు వాగు కూడా పూర్తిగా ఎగువ నుంచి కురుస్తున్న భారీ వర్షాలు మున్నేరు కూడా పూర్తిగా వరద నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా భద్రాచలం నుంచి కూడా పూర్తిగా వరద నీరు చేరింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసుకుంటే ప్రధానంగా ఇల్లందు పరిసరాల ప్రాంతాలు ఇల్లందు కూడా పూర్తిగా వరద నీరు చేరుతున్న బొగ్గుకి పూర్తిగా అంతరాయం ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా మణుగూరు కానీ కొత్తగూడెం కానీ అనేక చోట్ల కూడా బొగ్గుకి తీవ్రంగా అంతరాయం ఏర్పడింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసుకుంటే అనేక ప్రాంతాల్లో ఈ వరద నీరు చేరడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇప్పటికే అధికారులు మాత్రం పలు పలు సూచనలు చేశారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే మంత్రులు కూడా పూర్తిగా ఆరాధించారు. అది కలెక్టర్లు మాత్రం ఎప్పటికప్పటికే అధికారులు పలు పలు సూచనలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో వచ్చిన వరద నీరు నేపథ్యంలో ఈసారి ఎక్కువ వరద వస్తే మాత్రం అనేక ఇబ్బందులు పడాలన్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికే అధికారులు మాత్రం ఒక అంచనా వేసి ప్రజలెవరు మాత్రం వరద నీరు వస్తుంది చెప్పిన ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా ప్రజలెవరు వరద నీరు వెళ్ళకూడదని చెప్పి అధికారులు మాత్రం సూచనలు చేస్తున్న పరిస్థితి. మొత్తానికైతే తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మాత్రం భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మాత్రం అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తమైన ప్రజల్ని సురక్షిత ప్రాంతాల్లో చేరవేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఒక తాజా పరిస్థితి. Over to studio.